మాట్లాడతాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఈ రోజు మన వీడియో అనేది వచ్చేసేయండి బెండకాయ పులగూర. బెండకాయలు కొంచెం వంకాయ ఉంటే వంకాయ కూడా వేస్తాను అనమాట. దాంట్లోకి బెండకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, టమాటా. ఆ మొన్న ఒక రోజు ఒట్టి తనకలు వీడియో పెట్టాను కదా, ఇదిగోండి చూడండి ఒట్టి తనకలు అయితే వాటిలోకి ఫ్రై ఉండండి, ప్లేట్లోకి వేసిన తర్వాత చూస్తాంలే. ఇలా అండి, ఇవైతే ముందైతే కొంచెం ఎర్రగడ్డలు వేసేసుకుందాం రండి. నూనెలో పొయ్యి మీద పెనం పెట్టేసి నూనె కూడా వేసేసుకున్నా. ఎర్రగడ్డలు పెద్దగా వేగాల్సిన పని ఏం లేదనమాట. హలో, మా అక్క చూడండి కోయిటోళ్ళకి వంట చేస్తుంది అనమాట. అయ్యి సంగటి, బెండకాయ పులగూర సంగటి అనమాట ఈరోజు. దాంట్లోకి వచ్చి వట్టి తునకలు కొంచెం కారం అది వేసి వేపుతానమాట. కొన్ని పచ్చిమిరపకాయలు కారంకు తగ్గట్టు వేసుకున్నాను. మేమైతే ఆల్మోస్ట్ చాలా వరకు తిరగబాత పెట్టంలేండి, పులగూరలు తిరగబాత అయితే పెట్టం. ఇదిగోండి ఒట్టి తునకలు వచ్చి గిన్నెలో వేసి చూపిస్తాను. ఇలా అయితే ఎండిపోయినాయి ఇవి. కొంచెం ఇప్పుడు అలా దంచాలన్నమాట. ఇట్లా ఇట్లే ఉడకవు, చాలా ఆలస్యం పడుతుంది. ఇవి కొంచెం దంచి ఆ తర్వాత ఒక పది నిమిషాలు అలా నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత కూర అయితే చేయాలి. కూర కాదు కానీ కారం లాగా. ఇప్పుడు చూపిస్తానులేండి ఇది కూడా ఎలా చేస్తాను అనేది. బెండకాయ వంకాయ వేసేస్తున్నా ఇందులోనే. ఇవి వేగే లోపల కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకుంటే పైన అంత లోపల ఈ బెండకాయ జిగురు అనేది వెళ్ళిపోతుంది కదా. ఈరోజు పులగూర ఇది కువైట్ వాళ్ళ వంట. వైట్ అన్నమే తింటారనమాట ఎక్కువ రోజు, నీసు తినరు
ఎక్కువ నీసు తినరు అన్నమాట. ఒకరోజు మాంసం కూర, ఒకరోజు అన్నము.
ఒక్కరోజు. కాకపోతే అన్నం మాత్రం వైట్ తెల్లన్నమే ఉంటది. ఒక్క రోజు రొయ్యల అన్నమే,
అసలు మాంసం ఒక రోజు, రొయ్యలన్నం ఒక రోజు అంతే.
మిగతాదంతా తెల్లన్నమే.
వాళ్ళు ఎక్కువ అనేది మాంసం తినరు. ఎక్కువగా కోడి జాతి ఎక్కువ పెట్టరు.
ఏం తింటారు పుట్టినప్పటి నుంచి చూస్తా ఉంటారు కదా, దాని వల్ల కూడా కొంతమందికి తినాలనిపించదు. ఏగే లోపల టమాటా కోసేసుకుంటా. టమాటా కూడా కోసే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసాను కొంచెము, ఇదిగోండి పసుపు, అవి రెండు వేసేసి కొంచెం వేయించుకుంటే జిగురు పోయేంత వరకు పులగూర బాగుంటుంది. మంట తగ్గించేసుకొని కలిపేసుకుంటే మూత పెట్టేసుకుంటే కొంచెం సేపు మళ్ళీ టమాటాలు వేసేస్తాం. కొంచెం వేగినాయి కదా టమాటాలు, ఇవన్నీ బాగా వేగాలన్నమాట. పులగూర చాలా మాట చూపించాలి కదా. ఇంకంతే, ఇది ఏగుతా ఉంటుంది, మనం కొంచెం పని ఉంది చేసుకుందాం. దంచుకోవాలన్నమాట కొంచెము మెత్తగా కాదు, అదో ఇలాగా దబ్బగా అయ్యేట్టుగా దంచుకోవాలి. ఇట్లా దంచుకుంటే తొందరగా ఉడుకుతుంది అనమాట, చేసుకోవడానికి ఈజీగా కూడా ఉంటుంది. చేసుకున్నాం. ఇలా అన్ని దంచేసి పక్కన పెట్టేసుకుని కారం అయితే చేసుకుందాం. మేము వీటితో కారం చేస్తున్నా, చూపిస్తాను చూడండి. అవి కూడా ఇదిగోండి ఇలా ఉంటాయి. ఊరికనే కొంచెం ఒక దెబ్బ అన్ని దంచిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలాగా లైట్ గా అన్ని దంచి పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు ఇవి కొంచెం వేడి నీళ్ళతో కడిగేసుకొని పొయ్యి మీద అయితే వేసేసుకున్నాం. చింతపండు గుజ్జు అంతా మగ్గిపోయింది బాగా. ఇప్పుడు చింతపండు గుజ్జు పిసికేసి వేసేస్తున్నా. ఆ చిరంజీవి పాటలు. ఇదిగోండి పులగూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో కొన్ని నీళ్ళు వేసేసి ఉడకబెట్టుకోవడమే. ఇంతే పులగూర. ఈ నీళ్ళన్నీ మిరిపోయినాక ఉంటే పులగూర రెడీ అయిపోతుంది. మూతేసి పక్కన పెట్టేసుకుందాం. పొట్టి తునకలు కడిగేసి మూడు నాలుగు సార్లు బాగా కొన్ని నీళ్లు పోస్తున్నాను అనమాట. ముందు బాగా ఉడకబెట్టుకోవాలి ఇవి మాంసం కదా. ఈ ఆల్రెడీ నేను ఇది ఉడకబెట్టేటప్పుడు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినాం కాబట్టి ఇప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోవాలి వీటిల్లో అయితే. మా అక్క అయితే చెప్తుంది అనమాట, అనిపించి చాలా రోజుల నుంచి, ఇప్పుడు ఎండల కాలం కాబట్టి అందుకని ఇలా అయితే తెప్పించుకొని చేసుకున్నాం అనమాట మేము. అలా సంగటి బియ్యం అయితే ఇలా ఉడుకుతున్నాయి. ఇంకా కొంచెం ఉడకాలి ఈ సంగటి బియ్యం. అప్పుడు రాగిపిండి వేసి సంగటి అయితే గెలిపేస్తున్నాం. దుర్గా తినదు సంగటి. అసలు దుర్గా ఇక్కడికి వచ్చినాక సంగటి అంటే ఏంది అని అడిగింది అనమాట. సంగటి తింటావు అంటే అలా ఉందన్నమాట. ఏం చేద్దాం, ఒక అడుక్కునే ఆమెకు సామెత ఉంది దుర్గా. చెప్ పులగూర అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇంతే, ఇంకా తిరగవాత ఏం లేదు. ఫస్ట్ లోనే నూనె అంతా వేసేసాం కాబట్టి ఇదే మా పులగూర. ఈ పక్క అయితే ఒకటి ఒకటి తునకలు ఉడుకుతున్నాయి. ఇటైతే సంగటి రెడీ అయిపోవచ్చింది. పులగూర తీసేసి సంగటి అయితే పిండేసి గెలికేస్తాను అనమాట. పులగూర తీసేసి ప్లాస్టిక్ డబ్బాలలోనే వేస్తాం. అయిపోయింది పులగూర అయిపోయింది. చిన్న చిన్న ముద్దలు చేసుకొని వేసుకుంటున్నాం ఈరోజు.
బెండకాయ పులగూరలకి సంగటి బాగుంటది, పప్పులేకి శనగ్గింజలు పచ్చడి ఇవంతా సూపర్ గా ఉంటాయిలేండి. చెయ్యి కాలిపోతుంది అన్నమాట. పెద్దవాళ్ళ కాలంలో కొంచెము అంటే మా అమ్మ వాళ్ళ అలాంటి వాళ్ళ ఏజ్ లో ఉన్నప్పుడు అయితే పనికి పోతే గన ఆందిపాకులు ఉంటాయి. ఆందిపాకులే కాదు, ఏవైనా పెద్ద కొంచెం చేతికి అరచేతికి పెద్దగా ఉండే ఆకులు ఏవైనా కానీ అవైతే అరచేతిలో వేసుకొని ఇట్లా సంగటి ముద్ద ముద్దలు ముద్దలు చేసేసుకొని అరచేతిలో వేసుకొని మళ్ళీ మధ్యలో గుంత పెట్టుకొని దాంట్లో కూర వేసుకొని తినేవాళ్ళు అనమాట. రెండు మూడు మూడు ముద్దల సంగటి అయితే అయింది. అంటే ఇవి అర్ధ అర్ధం వేసిన అనమాట. మూడు ముద్దల సంగటి అయితే చేసుకున్నాము నేను మా యొక్క. దుర్గా సంగటి తిందు, అందుకనే మా ఇద్దరి కోసమే మధ్యాహ్నం ఒకటి రాత్రికి ఒకటి అలా అన్నమాట. సంగటి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో కూరలే రెడీ అవ్వాలన్నమాట. దుర్గా కోసము చికెను, దుర్గా మటన్ కూడా తిందనమాట, స్పెషల్ గా అనమాట. ఇవి ఒట్టి తునకలు ఉడుకుతున్నాయి ఇంకా. కొంచెం మిరియాల పొడి చికెన్ లో, కొంచెం జీలకర్ర, కొంచెం కారం. కారం ఎక్కువ ఉందన్నమాట అందుకని ఒక స్పూను ధనియాల పొడి. ఇంత బాగా ఏం చేసుకుంటే రోజు ఒకేలాగా చేయను అనమాట, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా. ఇందులో తెల్లగడ్డ అల్లం వేయడం మర్చిపోలేదు, నేనే వేయలేదన్నమాట. కొంచెం ఉప్పు ముందు కొంచెం వేసినా సరిపోలేదంట, అందుకు కొంచెం వేస్తున్నా మళ్ళీ ఇప్పుడు ఉప్పు. అది దుర్గాకు దుర్గా కూర ఇప్పుడే ముందు ఫస్ట్ వెనకాల పెట్టినా ముందు అయిపోయింది కదా, మాది ఇంకా ఉడుకుతానే ఉంది, అది ఎక్కువ టైం పడుతుంది కదా అందుకని. బాగా బాగా వేడిగా దుర్గా కిచెన్ లో దుమ్ము లేపుతుంది వేడి. కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా ఇప్పుడైతే కొంచెం మిరప్పొడి. ఈ మిరప్పొడి కారం అదిరిపోతుంది బా, భలే ఉంది కారం. ఊరగాయకైతే కన్నా సూపర్ ఉంటది. కొంచెం పసుపు ఆల్రెడీ వేసున్నాం కదా, అయినా సరే కొంచెం పసుపు. ఆల్రెడీ ఉప్పు ఉంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువలే. అలానే కొంచెం ధనియాల పొడి.
ఇంతే మసాలాలు, ఇంకేంలా. ఇంక ఇవి బాగా ఏం చేసుకొని మళ్ళీ నూనె వేస్తా కొంచెం. ఇదంతా కలిసిపోతే అలా చితక్కుట్టడం వల్ల, కొంచెం నలగొట్టడం వల్ల ముక్కలు తొందరగా బాగా ఉడుకుతాయి అన్నమాట. అయినా కూడా బాగా లేట్ పట్టింది. ఒక గంట ఉడకబెట్టినా కదా, గంట పైన ఉడకబెట్టినాను. నూనె కూడా వేసి వేపేసుకున్నా. కొంచెం నూనె వేసి కూడా వేపేసుకున్నాను అనమాట. అయిపోయింది కూర అయితే. ఇట్లా కారం అయితే ఇట్లా చేసుకుంటాం అనమాట. మేమైతే ఒట్టి తునకల కారం అనేది ఇలానే చేసుకుంటాం. ఇంకా ఆఫ్ చేసేసుకొని తినేవాళ్ళు ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు. ఫోటో ఎత్తుకుంటా, అమ్మేసుకో, ఫోటో ఎత్తుకో పెట్టుకున్నా. ఇలా అండి వేడి వేడిగా వట్టి తునకలు ఫ్రై అండ్ సంగటి ముద్ద రెడీ అయిపోయినాయి. ఎలా అండి మన వీడియో అయితే ఇంతే. చూసారు కదా, ఒట్టి తునకల కారం అండ్ పప్పు పప్పు అంటున్నా, పులగూర సంగటి. ఇదే ఈ రోజు మన వీడియో అయితే. మన వీడియో కన్నా ఫస్ట్ టైం చూస్తా అంటే ప్లీజ్ వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్లే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుందండి. ప్లీజ్ అనితాన్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరికీ బాయ్.